శ్రీ విరాట్ పద విఖ్యాతం సిద్ధానంద ప్రదాయకం కాలజ్ఞాన ప్రవక్తారం వీరబ్రహ్మ గురుం భజే. మనసుకెన్నడైన మర్యాద లేకుండా, మనసుకెన్నడైన మర్యాద లేకుండా, మనసులోన నొదిగి మాయయుండు, మనసులోన నొదిగి మాయయుండు, మాయలోన మనసు మాడిపోవుచునుండు, మాయలోన మనసు మాడిపోవుచునుండు. కాళికాంబ హంస కాళికాంబ. జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు రచించినటువంటి కాళికాంబ సప్తశతిలోని ఈ పద్యంలో స్వామివారు ఏమని చెప్తున్నారంటే, మనసులో నొదిగి మాయయుండు అంటే మనసులో మాయ ఉంటుంది. ఈ మాయ ఏం చేస్తుంది? మనసుకెన్నడైన మర్యాద లేకుండా, మనసులో మాయ ఉంటుంది కదా, ఈ మనసు ఎప్పుడైతే మర్యాద లేకుండా, అంటే ఈ మనసును మనం నిరంతరం గమనిస్తూ ఉండాలి. ఎప్పుడైతే మనం గమనించమో ఈ మనసులో మాయ ఉంటుంది. ఈ మాయ అనేది మన మనసు మాడిపోవుచునుండు, దహించి వేస్తుంది. అందుకే మనసును నిరంతరం గమనిస్తూ ఉండాలి అంటూ స్వామివారు మనస్సు గురించి ఒక గొప్ప సందేశాత్మకమైన విషయం మనకు తెలియజేశారు. స్వస్తి. శతమానం భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే ప్రతిష్టతి.